Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ్య. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈరోజు మనం చేయబోయే రెసిపీ ఏంటి అంటే జున్ను అనమాట. అది కూడా ఆవు పాలతో జున్ను. ఎలా చేయాలో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. నేనైతే నాకు చిక్కింది, నాకు దొరికింది ఒక పావు లీటర్ మాత్రమే. పావు లీటర్ ఆవు పాలు అయితే తీసుకున్నాను. వాటిని ఇలా వడకడుతున్నాను అనమాట. ఆవు పాలంటే చిక్కగా ఉంటాయి, మామూలు బర్రెపాలలాగా చిక్కగా అయితే ఉండవు, చాలా పల్చగా ఉంటాయి. అది కూడా ఫస్ట్ పాలంట, ముర్రు పాలు అని చెప్తే చెప్తారు కొంతమంది. చూడండి, ఆ వడపోస్తే ఎట్లా వచ్చిందో, కొంచెం పూసు పూసులాగా ఏదో వచ్చిందనమాట. నాకు కూడా తెలియదు, నేను కూడా ఫస్ట్ టైమే. ఇప్పుడు అందులోకి నేను ఒక హాఫ్ లీటర్ నార్మల్ పాలైతే కలుపుతున్నాను. అది కూడా ప్యాకెట్ పాలే కలుపుతున్నాను. మీకు కావాలంటే న్యాచురల్గా దొరికే పాలైనా ప్యాకెట్ పాలు కాకుండా డైరెక్ట్ బర్రె పాలు కానీ ఆవు పాలు కానీ కలుపుకోవచ్చు అనమాట. హాఫ్ లీటర్ పాల ప్యాకెట్ అయితే కలిపాను. ఇప్పుడు నేను మిరియాలు మరియు యాలకులు పౌడర్ అయితే చేసుకోబోతున్నాను. పౌడర్ చేసుకున్న తర్వాత ఈ విధంగా పౌడర్ని కూడా అందులో కలిపేసేస్తున్నాను డైరెక్ట్గా ఒకేసారి. ఇప్పుడు మనము ఎంతైతే తీసుకున్నామో పాలకి, ఈ కప్పు నిండా, నేను చూపించిన కప్పు మెజర్మెంట్, ఈ కప్పు నిండా బెల్లం తీసుకున్నట్టయితే సరిపోతుందన్నమాట. తురిమి తీసుకోండి, లేకపోతే గడ్డలాగా ఎట్లా తీసుకున్నా కానీ మీరు ఈ బెల్లం మొత్తము కరిగిపోయిన తర్వాత మాత్రమే పొయ్యి మీద అయితే పెట్టుకోవాలి. చూడండి, నేనైతే బాగా ఒక పావు గంట కలిపితే కానీ ఆ గట్టిగా ఉన్న బెల్లం కరగలేదు. ఈ విధంగా కరిగిపోయిన తర్వాత డైరెక్ట్గా పొయ్యి మీద అయితే పెట్టేస్తున్నాను. కొంచెం అంటే కొంచెం మరి చిటికెడు కల్లుప్పు కానీ లేకపోతే సాల్ట్ కానీ వేసుకోండి. పెట్టంగానే ఇలా గట్టిగా తయారవుతుంది, మీరేం టెన్షన్ పడొద్దు. మరీ గట్టిగా ఏం అవ్వవు బర్రెపాలలాగా. ఇట్లా ఫస్ట్ ఇట్లా కుదపలు కుదపల్లాగా వస్తుంది. తర్వాత ఒక 15 మినిట్స్ కుక్ చేసుకోవాలన్నమాట. కుక్ చేసుకున్న తర్వాత మనం స్పూన్ ఏమీ పెట్టకుండా కదపకుండా ఉండాలి, అప్పుడే జున్నులాగా ఫామ్ అవుతుంది. బర్రెపాలలాగా అంత ఈజీ మాత్రం కాదు. బర్రెపాలలాగా మనం ఎట్లా చేసినా కుదురుతుంది అనుకోవద్దు, ఒక్కొక్కసారి కుదురుతుంది, ఒక్కొక్కసారి కుదరకపోవచ్చు. కరెక్ట్గా ఇట్లా అయితే వచ్చిందనమాట నేను చేస్తే. సో చూడండి, ఇట్లా వేడివేడిగా సర్వ్ చేసుకున్నా బాగుంటుంది. కొంచెం సేపటికి అందులో నీళ్లు కూడా ఫామ్ అయిపోయాయి. ఎంత చక్కగా కుదిరింది అంటే జున్ను పర్ఫెక్ట్ జున్ను లాగా అయితే వచ్చిందనమాట. నేను కూడా నా లైఫ్లో ఫస్ట్ టైం అయితే చేశాను జున్ను, ఇంత పర్ఫెక్ట్గా కుదురుతుంది అనుకోలేదు. మా వారైతే తిని అబ్బా చాలా బాగా చేసావు, బాగుంది అన్నారనమాట. ఇన్ని రోజులకి ఆ మాట వినేసరికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching guys. Don't forget to subscribe.